హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు మన బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ లేఅవుట్ని పరిచయం చేయబోతున్నానండి. ఇది మనకు మన నెల్లూరు నేషనల్ హైవేని ఆనుకొని ఉంటుందండి. అదేవిధంగా మన దగదర్తి ఎయిర్పోర్ట్ కూడా అతి చేరువలో ఉంటుందండి. ఈ వెంచర్ యొక్క నేమ్ వచ్చేసి మధురా నగర్ అండి. దీని అప్రూవల్ చూసుకుంటే మనకు నుడా అప్రూవల్ అండి. దీనికి మనకు ప్లాట్కి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. అదేవిధంగా దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో మనకు మంచి రిటర్న్స్ వస్తాయండి, ఎందుకంటే హైవే ఫేసింగ్ కాబట్టి. అదేవిధంగా ఈ వెంచర్లో మనం హౌస్ కట్టి రెంట్స్కి ఇచ్చినా కూడా మనకు మంచి రెంట్స్ వస్తాయండి. ఈ లేఅవుట్ పక్కనే మనకు విలేజెస్ కూడా ఉన్నాయండి. అదేవిధంగా ఈ లేఅవుట్ సరౌండింగ్స్ మనకు ఇండస్ట్రీస్ ఉన్నాయండి, చాలా ఇండస్ట్రీస్. కాబట్టి మనం రెంట్ కట్టి హౌస్కి ఇచ్చినా కూడా మంచి రెంట్స్ వచ్చేదానికి అవకాశం ఉందండి. ఇది దీంట్లో మనకు ఫిఫ్టీ పర్సెంట్ ప్లాట్స్ సేల్ అయిపోయాయండి. ఇంకా ఫిఫ్టీ పర్సెంటే మనకు అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. దీంట్లో కానీ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వస్తాయండి. ఎందుకంటే అతి కొద్ది రోజుల్లోనే ఈ ఏరియా హాట్ కేక్గా మారిపోతుందండి. ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. ఈ ఈ వెంచర్లో మనం ప్లాట్ తీసుకుంటే మనకు ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వస్తాయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వెంచర్లో ప్లాటు తీసుకున్నాక ప్రయత్నం చేయండి. మరిన్ని వివరాల కోసం మీకు డిస్ప్లేలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కాబట్టి కాంటాక్ట్ అవ్వండి. ఈ ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.